మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక రావు. ఆర్జీవి ఈ పేరు వినగానే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. సో ప్రజెంట్ ఆర్జీవి ఇంటికి పోలీసులు వెళ్ళారు. ఇది చాలా హల్చల్ అవుతుంది. అసలు పోలీసులు ఎందుకు వెళ్ళారు, కారణం ఏంటి, ఎందుకు ఆర్జీవి విచారణకు హాజరు అవ్వట్లేదు, ఇలాంటి విషయాలు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ఆర్జీవి ఇంటికి ఈ రోజు పోలీసులు వెళ్ళారు, ఒంగోలు రూరల్ పోలీసులు. సో ఎందుకు వెళ్ళారు, ఏంటి? ఎందుకంటే పోలీసులు ఏ విషయాన్ని కూడా బయట చెప్పట్లేదు, ఏం జరుగుంటది అంటారు?
ఇక్కడ ఆర్జీవి మీద ఉన్న ఏదైతే ఫైల్ అయిన కంప్లైంట్స్ ఉన్నాయో వాటికి సంబంధించి నోటీసులు ఇచ్చారు. ఈయన నోటీసులకు అటెండ్ కాకుండా కోర్టుకు వెళ్ళాడు. మళ్ళీ నోటీసులు ఇచ్చారు, నాకు షూటింగ్ ఉంది అని, నాకు కొద్ది రోజులు సమయం కావాలన్నాడు. కానీ ఈరోజు హఠాత్తుగా పోలీసులు వచ్చి ఇంటి దగ్గర, అంటే ఏపీ పోలీసులు ఒక టీమ్గా వచ్చి ఆర్జీవి ఇంటి దగ్గరకు వచ్చి ఆర్జీవి కోసం ఆరాధిస్తున్నారంటే కనుక ఆర్జీవీని అరెస్ట్ చేయడానికే ఏపీ పోలీసులు వచ్చారని మనం భావించాలి. ఎవరు కూడా నోటీస్ ఇవ్వడానికో ఇంకోటైతే ఒక సింగిల్ పోలీస్ వస్తారు, వచ్చేసి ఏదైనా నోటీస్ అక్కడ ఆఫీసులు ఇచ్చి వెళ్తారు. ఒక టీం వచ్చింది అంటే వాళ్ళు అరెస్ట్ చేయడానికే వచ్చారు. ఇక్కడ ఇంకోటి విషయం ఏంటంటే ఆర్జీవి గారు చేసిందంతా చేసి ఈరోజు ఆర్జీవి లాంటి వ్యక్తి మామూలుగా ఎవరైనా ఏమైనా ఊహిస్తారు, ఆర్జీవి గారి మెంటాలిటీకి అరెస్ట్ చేసుకోపో అని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి పోయి సరెండర్ అయ్యే మనస్తత్వం ఆర్జీవి గారిది. అలాంటిది పోలీసులు అరెస్ట్ అంటూనే ఈయనే తప్పించుకు తిరుగుతున్నాడు, ఈయన తప్పించుకు తిరుగుతున్నాడు. వీళ్ళు ఇప్పుడు ఏం చేశారు, జస్ట్ ఇప్పుడే ఏపీ పోలీసులు తెలంగాణ పోలీసుల హెల్ప్ అడిగారు. మాకు కొద్ది టీం కావాలండి, మేము ఆర్జీవీని అరెస్ట్ చేసి తీసుకెళ్ళాలి అనేసి డిస్కషన్ చేస్తాను. ఇప్పుడు అంత డిస్కషన్ చేసి వీళ్ళు ఎంక్వైరీ చేసుకొని ఆయన సెర్చ్ చేసి పట్టుకుపోతే అదొక రకంగా అవమానంగా ఉంటుంది. ఆర్జీవీకి అంతా ఆర్జీవీనే స్వచ్ఛందంగా వీళ్ళకి కలిసి కోఆపరేట్ చేస్తే అది కొద్ది గౌరవంగా ఉంటుంది.
వెళ్ళి
ఇప్పుడు మీకు అంత ధైర్యముగా ఉండి మీరు సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడిని, లోకేష్ను, ఇతరత్ర పవన్ కళ్యాణ్ను ఎట్లంటే అట్లా మీరు పోస్టింగులు పెట్టి సినిమాలు తీసి చేసి ఈరోజు మీ వరకు పోలీస్ కేసులు వ్యవహారం వచ్చేసరికి అదే ధైర్యంతో మీరు ఎదుర్కోవాలి కదా, అదే ధైర్యంతో మీరు అటెండ్ కావచ్చు కదా. కానీ ఇక్కడ ఎస్కేప్ అవుతున్నాడు, దాంతోనే ఇది ప్రాబ్లం. కాబట్టి ఆర్జీవి గారు ని అరెస్ట్ చేయడం తథ్యం, అది హండ్రెడ్ పర్సెంట్. ఆర్జీవి గారే పోలీసుకు సహకరిస్తే ఇంకా గౌరవంగా ఉంటుంది ఆయనకి. ఇప్పుడు తప్పించుకొని తప్పించుకోపోయిన తర్వాత పట్టుకొచ్చారనుకోండి, అది మరీ దరిద్రంగా ఉంటుంది వినడానికైనా చూడ్డానికైనా. ఆర్జీవి లాంటి సినిమా సినిమాలు తీసే ఆర్జీవి గారు ఎలాంటి సినిమాలు తీస్తారో అందరికీ తెలుసు.
అవును.
అలాంటి సినిమా డైరెక్టరు మీరు గౌరవంగా వాళ్ళకు సహకరించి లొంగిపోతే బాగుంటుంది. మీరే మీ సినిమాల్లో విలన్లాగా మీరే తప్పించుకొని తప్పించుకొని పోయి తర్వాత చివరిలో హీరోల్లాగా పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్లారనుకోండి, అది మరీ దారుణంగా ఉంటుంది. ఇన్ని సంవత్సరాల ప్రముఖ డైరెక్టర్, ప్రముఖ సినిమాల డైరెక్టర్గా తన కెరియర్లో ఇదొక ఇదొక మచ్చ లాంటిది. మీరు పారిపోతే, ఆర్జీవి పారిపోయినా దాంకున్నా పోలీసులు పట్టుకోవడం అనేది తథ్యం.
ఓకే.
అట్లా పట్టించుకోవడం కంటే మీకే మీరే సహకరించి పోలీసులకి పదండి వెళ్దాం అని అంటే ఇంకా హుందాగా ఉంటుంది అది.
అంటే సార్ నాకు ఒకటి అర్థం కాలేదు, మీరే అన్నారు ఆర్జీవి వెళ్ళి లొంగిపోతే తన గౌరవ మర్యాదలు నిలబడతాయని, కానీ ఆర్జీవి మెంటాలిటీ ఎలాంటిదో కూడా మీరే చెప్పారు.
అవును.
మరి అసలు ఆర్జీవి వెళ్తాడన్న గ్యారంటీ ఉందా? ఎందుకంటే కేసే కొట్టేయండి అని చెప్పేసి అడిగిన ఆయన వెళ్ళి లొంగిపోతాడా?
అంటే తప్పించుకోవడానికి ఇప్పుడు మన న్యాయాలు చట్టాలు ఇవి ఎట్లా ఉన్నాయంటే ఒక వ్యక్తి తను తను ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి.
చట్టాలు.
నా నోటీస్కి నాకు ఈ కేసు సంబంధం లేదండి, నాకు ఈ కేసు నమోదును కొట్టేయండి అనో, ఇంకా ఎదురత్ర ముందస్తు బెయిల్ కావాలనో చాలా అన్నీ అడుగుతారు. ఆ రైట్ ఉంది. కానీ కొన్ని ఆప్షన్స్కు అది అవకాశం లేనప్పుడు ఏం చేస్తారంటే మస్ట్గా అటెండ్ కావాల్సిందే. మీరు తప్పించుకునే మార్గమే లేదు ఆర్జీవీకి, ఏ సోర్స్ లేదు. మస్ట్గా పోలీసులకు అరెస్ట్ కావాలి, వాళ్ళ విచారణ ఎదుర్కోవాలి, వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పిన తర్వాత అక్కడ పోలీసులకి దొరికిన సాక్ష్యాధారాల ప్రకారం అరెస్ట్ చేసి ఆ ఏ దానికి ఏ నేరం కింద ఏదైతే సెక్షన్లో పెడతారో అది బెయిలబుల్ అయితే కనుక బెయిల్ తీసుకోవచ్చు, నాన్ బెయిలబుల్ అయితే కనుక రిమాండ్కి ఆదేశించవచ్చు.
అంటే సార్ ఒక ఆర్జీవి మూవీస్ విషయంలో మనం ఏమైనా అడిగినప్పుడు నా సినిమా నా ఇష్టం, ఇష్టమైతే చూడు లేదంటే లేదు అంటారు. సో అంటే ప్రతి పనిలో కూడా ఆయన స్వేచ్ఛను వెతుక్కునే వ్యక్తి. సో ఆయన మాట్లాడిన మాటల తీరు, తీసిన చిత్రాల ప్రకారం ఈరోజు ఆయన మీద కేసు నమోదైంది కాబట్టి భావ స్వేచ్ఛ ప్రకటన లేదా, అదే భావ ప్రకటన స్వేచ్ఛ లేదా అని చెప్పేసి అడిగితే
అంటే భావ ప్రకటన స్వేచ్ఛ అంటే కనుక దానికి కొన్ని పరిధులు ఉంటాయి. భావ ప్రకటన స్వేచ్ఛ అంటూ బూతులు మాట్లాడుకుంటును, ఎటకారంగాను, వ్యంగ్యంగాను, మీ మీ బొమ్మల్ని చిత్ర విచిత్రంగా బొమ్మల్ని చేయడము, పబ్లిక్లో పెట్టడము. మీ స్వేచ్ఛ మీరు ఎంతవరకు ఉన్నా మీ ఇంట్లో చూసుకోవాలి. ఒకవేళ భావ ప్రకటన స్వేచ్ఛ అంటే దానికి ఒక లిమిట్ ఉంటుంది, పరిధి. ఏదైనా ఒక విమర్శకు కానీ ప్రశ్నించడానికి కానీ ఒక లిమిట్ ఉంటుంది. లిమిట్ దాటి భావ ప్రకటన స్వేచ్ఛ అంటూ మనం వ్యక్తుల వ్యక్తిత్వ హననం చేయటము, కించపరటము, మహిళల్ని కించపరచడము, ఇట్లాంటివన్నీ చేస్తే అది భావ ప్రకటన స్వేచ్ఛ కిందకి రాదు, అది క్రైమ్ కింద వస్తుంది, అది నేరం. మహిళల్ని మహిళల ఫొటోస్ కూడా మార్ఫింగ్ చేశాడు ఆయన. మహిళల ఫోటోలు మార్ఫింగ్ చేసి లోకేష్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు తగి తలలు తగిలించి తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో షేర్ చేశాడు అతను. ఇటువంటి ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి నా ఇష్టము, చూస్తే చూడండి, పట్టుకోండి, దొరికితే దొరుకుతా, పట్టుకోండి చూద్దాం, ఇట్లాంటి మాటలు అంటే పోలీసుల దగ్గర ఈ సాగవు. అవి సినిమా టైటిల్స్కి ఉపయోగపడతాయి. కానీ చచ్చినట్లు అరెస్ట్ కావాల్సిందే. పోలీసుల దగ్గర పోయి మీరు విచారణలో వాళ్ళు ఏమడుగుతారు సమాధానం చెప్పాలా. ఆ పెట్టిన సెక్షన్ ప్రకారం జడ్జి దగ్గర తీసుకెళ్తే రిమాండ్ అయినా చెప్తాడు. ఒకవేళ నాన్ బెయిలబుల్ అయితే కనుక మీరు బెయిల్ తీసుకొనేసి వచ్చేయచ్చు.
ఒక విధంగా చూస్తే పోలీసుల ఎంక్వైరీకి ఆర్జీవీ వెళ్ళకపోవడాన్ని కానీ, కేసుని కొట్టేయండి అని చూడడం కానీ, ఈ రోజు పోలీసులు ఇంటికి వెళ్తే కనిపించకపోవడం కానీ, ఇవన్నీ చూస్తే ఆర్జీవీ కేసులకి భయపడుతున్నాడు అని అనుకోవచ్చా?
భయపడేది కదా. ఇప్పుడు మనము మనము మన ఇంటి దగ్గరికి పోలీసు వచ్చాడు అంటే మనం అబ్స్కాండ్లో ఉన్నామంటే అర్థం ఏంటి? మనం భయపడుతున్నట్టే లెక్క. అసలు మనం పోలీస్ కేసు ఒకటి నమోదైంది అంటే మనం కోర్టుకు వెళ్ళి నా కేసు ఆపండి, నాకు బెయిల్ ఇవ్వండి అనో ఇంకోటి అడుగుతుంటే భయపడుతున్నట్టే లెక్క. నువ్వు తప్పు చేయకపోతే పోలీసులకు ఇమ్మీడియట్గా సహకరించి వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చి బయటికి రండి. మీరు తప్పు చేశారు కాబట్టి తప్పించుకుంటున్నారు, మీరు తప్పు చేశారు కాబట్టి కోర్టులకు వెళ్తున్నారు. మీరు తప్పు చేయనప్పుడు కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం లే, పోలీసులకి వివరణ ఇవ్వచ్చు మనం, అంతే కదా. మీరు తప్పు చేయనప్పుడు నేను తప్పు చేయలేదు మీడియా సమక్షంలో ప్రకటించవచ్చు, నేనే తప్పు చేయలేదండి అని. పోలీసులు కూడా ఊరకే కేసులు నమోదు చెయ్యరు. తగిన సాక్ష్యాధారాలు, ప్రాథమిక సాక్ష్యాలు ఇవన్నీ ఉంటేనే దాన్ని బట్టి కేసు నమోదు చేస్తారు. అవన్నీ పోలీసుల దగ్గర ఉన్నాయి కాబట్టే మీ దగ్గరికి అరెస్ట్కి వచ్చారు. అట్లా ఆషామాషిగా అట్లా ఉండదు. మీరు మీరు అన్నట్లు తప్పించుకున్నట్లే, ఇంకా
భయపడుతున్నాడు, Okay okay right, thank you so much sir.
భయపడుతున్నట్టే లెక్క.